జై గురుదేవ. యోగ సాధకులందరికీ మొదటిసారిగా ఇప్పుడు ఆన్లైన్లో ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల పది నిమిషాల వరకు హౌస్ వైఫ్స్ కోసం, ఇళ్లలో ఉండేటువంటి మహిళల కోసం ప్రత్యేక ఆన్లైన్ యోగ శిక్షణ అందజేయడం జరుగుతున్నది. ఈ శిక్షణలో జాయిన్ అవ్వాలి అంటే పక్కన చూపిస్తున్న ఫోన్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పంపించగలరు. ఈ శిక్షణ చేసేటువంటి ఆడవారు ఉదయం ఎనిమిది గంటల లోపే ఆహారం తీసుకోవాలి, టిఫిన్. ఆ తర్వాత క్లాస్ అయిన తర్వాత తినవచ్చును. ఇంకొక విషయం ఏమిటంటే, పిల్లలు కుటుంబ బాధ్యతతో సతమతమవుతూ ఉదయం వీలు పడదు, పాపం సాయంత్రం వీలు పడదు. అటువంటి మహిళలకి ఆరోగ్యాన్ని అందజేయాలనే ఉద్దేశంతో శ్రీ షిరిడీ సాయి అష్టాంగ యోగా షిరిడీ సాయినాథుడి ఆశీస్సులతో ఈ క్లాస్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ శిక్షణలో మీరు పాల్గొనండి, మీ మిత్రులకు స్నేహితురాలకు కూడా పంపించండి. ఇది కేవలం మహిళలకు మాత్రమే. ఉదయం పదకొండు గంటల నుంచి.